చాలా సంతోషం. ఇవాళ మత్స్యలింగేశ్వర వసతి ఆవాస కేంద్రానికి రావడం జరిగింది. అలాగే బాలికల ఆవాస కేంద్రం కూడా పక్కనే ఉంది. రెండింటికి ఒకేసారి వచ్చినట్టు ఇద్దరు ఒకే చోట రావటం, బాల బాలికలకి ముందుగా ఆశీర్వచనాలు, జేజేలు. అలాగే ఈ వనవాసి కళ్యాణాశ్రమం, ముఖ్యంగా మఠం యొక్క ఈ కేంద్రానికి రావడం అంటే నా చిన్నప్పుడు నాకు అనేక తీపి గుర్తులు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ముఖ్యంగా మత్స్యలింగానికి ఏదైతే మన పక్కనున్న దేవాలయం ఉందో ఆ దేవాలయం ప్రాంగణానికి రావటం, ఆ చేపల్ని చూడటం, వాటికి పప్పు బెల్లాలు వేయటం ఒక ఆనందం అంతే కదా. సో ఆ విధంగా మీలాగా నేను చిన్నప్పుడు దీనికోసం వచ్చేవాడిని. ఆ చేపలన్నీ ఒకేసారి వచ్చి ఒకదాని మీద ఒకటి పడి ఆ పప్పులు తినే పని ఏదైతుందో చాలా ఆనందాన్ని ఇచ్చేది. ఆ విధంగా మన మఠంతో మాకు చిన్నప్పటి నుంచి అనుబంధం ఉంది. మా నాన్నగారు శ్రీధర్జీతో పాటు అనేక సార్లు రావటం, ఇక్కడే నిద్ర చేసిన పరిస్థితి కూడా ఉంది. ఆ విధంగా చిన్న ఆవాసం ఒక షెడ్ ఉన్నప్పుడు నాకు